ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలాసార్లు చాలామంది అడిగారు, తమలపాకు గురించి చెప్పండి గురువుగారని. ఆకుపూజ చేస్తుంటాం కదా ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామి ఆకుపూజకి ఎందుకు ప్రసన్నుడవుతాడు, ఆంజనేయ స్వామి ఎందుకు ఆకుపూజ చేస్తే మన కోరికలు నెరవేర్చుతాడు అని చాలామంది అడిగారు. వారందరికీ ఈరోజు ఒక చిన్న వీడియోలో, ఈ చిన్న వీడియోలో ఆకుపూజ ఎందుకు చేయాలి, కలిగే లాభాలు, ఆకుపూజ చేయడం వల్ల కలిగే లాభాలు మీకు తెలియజేస్తాను. హనుమంతుడికి మనం పూల కంటే కూడా ఆకులతో పూజ చేస్తే ఎక్కువ ప్రసన్నుడవుతాడు. మనం ఈ తమలపాకులతోనూ తులసి మాలతోనూ మనం స్వామివారిని కనుక పూజించినట్లయితే మనం ఏదైతే కోరుకుంటామో ప్రతి కోరికని కూడా ఆయన నెరవేరుస్తాడు. మనం ఆకుపూజకి ఎందుకు అధిక ప్రాధాన్యత ఇస్తాము అంటే రామాయణ కాలంలో కథ ఉంది, మీకు అది తెలియచేస్తాను. అలాగే మనకి ఆకుపూజ చేయటం వల్ల, హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల, తమలపాకుతో పూజ చేయడం వల్ల మనకు వచ్చే ప్రమాదాలు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే కుటుంబంలో భార్యతో ఇతి బాధలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే అనవసరంగా భార్యతో కొన్ని గొడవలు అవుతూ ఉంటాయి. ఆ గొడవలు కూడా తగ్గిపోతాయి ఆకుపూజ ఆంజనేయ స్వామికి చేయించడం వల్ల. అలాగే ఇంకా లాభాలని చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని పదార్థాలకు ఉన్న శక్తిని, వాటిని సేకరించే విధానం, అలాగే మనం ఏ దేవతకైతే ఆరాధిస్తామో ఆ ఫలితాలని చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆంజనేయ స్వామికి ఎందుకు ఇష్టము ఆకుపూజ? ఎందుకంటే పురాణాల్లో హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు అమ్మవారిని, సీతమ్మవారిని చూసిన తర్వాత ఆమెకి ధైర్యం చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చే ముందు లంకానగరంలో కొంత, అంటే లంకని రాక్షసులకు దొరుకుతాడు ఆయన. అప్పుడు లంకానగరాన్ని కాల్చడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి రాముల వారి దగ్గరకు వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన సీత గురించి చెప్తాడు. నేను సీతను చూశాను స్వామి అని చెప్తాడు. రాముడు సంతోషిస్తాడు. అప్పుడు రాముడు శ్రీరాముడు అడవిలో ఉండటం వల్ల అక్కడ తమలపాకులు చెట్టునున్న ఆ తీగ తెంపి ఆ ఆకులతో స్వామివారికి మెడలో వేశారని శాస్త్రంలో ఉంది. వేసి స్వామివారిని అభినందిస్తాడు. ఎవరు? శ్రీరాముడు. అప్పుడు అసలు అందుట్లో మనకు ఒక లాజిక్ చెప్తాను. ఎందుకంటే ఆంజనేయ స్వామి రామభక్తుడు. రాముడు ఎప్పుడైతే ఆయన్ని గౌరవించాడో, ఆయన ఈ తమలపాకుతో ఎప్పుడైతే ఆయన గౌరవించాడో, ఆయన బహుకరించడం వల్ల, అంటే మామూలుగా స్వామివారికి ఎన్ని మనం రకరకాల ఆభరణాలు, వస్తువులు ఇలాంటివన్నీ మనం ఇస్తూ ఉంటాం. కానీ అన్నిటికంటే రాముల వారు ఎప్పుడైతే తమలపాకు మాల ఆయన మెడలో వేశారో అక్కడి నుంచి ఆంజనేయ స్వామి వరం ఇచ్చాడు. ఎవరైతే నాకు తమలపాకులతో నాకు మాల సమర్పిస్తారో వారికి సమస్యల నుంచి దూరం చేస్తానని వరం ఇచ్చాడని శాస్త్రం చెప్తుంది. అలాగే మనకి ఇప్పుడు మనకు ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన లంకా నగరాన్ని కాల్చినప్పుడు ఆయన శరీరంలో విపరీతమైన ఉష్ణం పుట్టింది. ఆ ఉష్ణం చల్లార్చడానికి కూడా రాముల వారు శ్రీరాముడు తమలపాకుల్ని ఆయన మెడలో మాలగా వేశాడు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైతే స్వామివారు తమలపాకు మాల తీసుకున్నారో ఆయన శ్రమ, ఆయన ఏదైతే కష్టపడ్డాడో అదంతా మర్చిపోయి సంతోషంతో ఆయన రాముల వారిని, అంటే మనస్ఫూర్తిగా రాముల వారిని వాటేసుకోవడం జరిగింది. అక్కడ మనకి పురాణాల్లో వీటి గురించి కథగా ఉంటుంది. స్వామివారికి రాముల వారు సమర్పించిన ఈ తమలపాకు ఎవరైతే ఎవరైతే స్వామివారికి సమర్పిస్తారో, ఎవరైతే తమలపాకుతో ఆంజనేయ స్వామికి పూజ చేస్తారో వారు కోరుకున్న ఏ వరమైనా సరే స్వామివారు ఇస్తారు అని పురాణ వచనం. మనకి ఇలాంటి విషయాలు ఏంటంటే సింపుల్గా అనిపిస్తాయి, కానీ వాటిని మనం పెద్దగా పట్టించుకోం. మనకి పత్రాలతో అంటే పత్రం, ఫలం, తోయం, పుష్పం అంటే నేచర్లో ఉండే, ప్రకృతిలో ఉండే పదార్థాలు, చెట్లు, కాయలు, బెరడు, కాండం ప్రతిదీ కూడా మనం పూజకి వినియోగిస్తాం. మనకి ఫలితం రావాలంటే ఈ పదార్థాలతో సేవ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్తూ ఉంటాం. ఎవరైతే కష్టాల్లో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము అనుకునేవారు, మేము ఎక్కువ ఎక్కువ చేయలేము అనుకునేవారు తమలపాకులతో అన్న మంగళవారము, శనివారము స్వామివారికి సమర్పించండి. మీరు ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. నమ్మి చెయ్యండి. ఎందుకంటే మనకి ఖర్చు ఎక్కువ పెడితే తప్ప పనులు కావని ఒక భ్రాంతిలో ఉంటాం. భగవంతుడికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టినా పని అవుతుంది. భగవత్నామాన్ని మనం రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు ఎలాంటి స్థితిలో ఉన్నా నామాన్ని స్మరిస్తే ఏ నామాన్నైనా సరే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాం.
ఈ పదార్థాలు, వస్తువులు, సమయం ఏంటంటే మనకి ఆ పని చేసినప్పుడు మన ఇచ్ఛాశక్తిని, మన మానసిక శక్తిని ప్రేరణ కలిగిస్తాయి. అప్పుడు మన ఫోకస్ అనేది మారుతుంది. ఉపాయాలన్నీ అలాంటివే. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎక్కువ కష్టపడి కష్టాల్లో ఉన్నాం అనుకునేవారు కంపల్సరిగా స్వామివారికి మీరు తమలపాకులతో మంగళవారము, శనివారము వారానికి ఒక్కసారన్నా మీరు స్వామివారికి ఆకు పూజ చేయించండి. మీరు ఇంకా ఎక్కువ కష్టాలు ఉన్నాయనుకున్నప్పుడు పూజ చేసి దేవాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసాని చదవండి. ఖచ్చితంగా సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. ఎందుకంటే చాలామంది గమనించండి, ఒక పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు, కొంతమంది సంవత్సరం ప్రతి వారం చేపిస్తూ ఉంటారు. వాళ్ళని ఒక్కసారి పరిశీలించండి. ఎందుకంటే మనకి అన్నీ చూస్తే నమ్మం కదా. ఒక్కసారి ఆ దేవాలయంలో ఉన్న పూజారి గారిని అడగండి. ఆకు పూజ ఒక ఐదు రూపాయలు కట్ట లేదా పది రూపాయలు వారానికి ఖర్చు పెట్టైనా సరే మీ కుటుంబ అభివృద్ధి కోసం ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనకి ఆ హనుమంతుడి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. మన జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఇలాంటి పత్రాల గురించి ముందు ముందు వీడియోలో నేను చెప్తాను. ఏ పత్రంతో ఎవరిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా చెప్తాను ముందు ముందు వీడియోల్లో. అంటే మనకి మన పెద్దలు ఎంతో ఎంతో గొప్ప సబ్జెక్ట్ని ఆస్ట్రాలజీ పరంగా ఇచ్చారు. మనం మనం ఎలా ఉంటుందంటే జ్యోతిష్యాన్ని జ్యోతిష్యంలో చూస్తాం, అది సైన్స్గా చూడం. దాంట్లో నిగూఢమైన అర్థం, నిగూఢమైన అర్థంతో పాటు ఫలితాన్ని కలిగించే విధానం కూడా ఉంటుంది. అది మనం గుర్తించలేం. కాబట్టి మనకి చిన్న చూపుగా అనిపిస్తుంది. ఎవరైనా సరే మేమేమి చేయలేమనేవారు ఆకు పూజనే చేయించండి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. చాలామంది నోటిఫికేషన్ రావడం లేదని మెసేజ్ పెడుతున్నారు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.